హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను రేపే న్యూ ఇయర్ కదా, మనము ముగ్గులు వేసుకుంటాము. ముగ్గులకి కావలసిన కలరు ఇంట్లోనే మనం ఈజీగా ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్ని అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇది మనము ముగ్గు పిండి అయితే కొంటాం కదా, ముగ్గు పిండి కొని దీంట్లో బియ్యం పిండి కలిపేసుకొని ముగ్గు వేసుకుంటాము. అయితే ఆ ముగ్గు పిండి రాయి పిండి కొనేది నేను జల్లెడ పట్టుకున్నాను అనమాట. ముగ్గు వేసేటప్పుడు కొనేటప్పుడు అది జల్లెడ పడితేనే మనకు ఆ ముగ్గు అనేది నీట్గా వస్తుంది. మనం రూపాయి ఖర్చు లేకుండా కలర్లు ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను ముగ్గు తెచ్చి వేసుకునేటప్పుడు జల్లెడ పడితే పైన వేస్టేజ్ అనమాట. ఇది ఇది జల్లెడ పట్టుకోవాలి. ఇంతకుముందు నేను జల్లెడ పట్టి ముగ్గులు వేసుకున్నాను. ముగ్గులు వేసి అదంతా వేస్ట్గా పడేయకంటే ఇలా ఈ విధంగా అయితే నేను ఉంచేసుకున్నాను అనమాట. ఎప్పటికైనా పనిచేస్తుంది. మనము కలర్లు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కొంచెం జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా జల్లెడ పట్టేసుకొని పైన కొంచెం ఏమన్నా చెత్త ఇలాంటిది చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉంటే మనకి కలర్ వేయడానికి అంత నీట్గా రాదు కాబట్టి ఇలా రెడీ చేసుకొని చేసుకోవచ్చు. మనము ముగ్గు వేసిన పిండి కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఎలా అన్నది అయితే చూడండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఇది నీట్గా తీసేసుకోవాలి. ఇలా దగ్గరికి ఇలా అనుకుంటే వస్తుంది. చూడండి, ఇలా దగ్గరికి వస్తుంది అనమాట జల్లెడ పడితే. దీన్ని ఇలా తీసేస్తే కొంచెం మనం ముగ్గు వేయడానికి నీట్గా ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద రాళ్ళు లాంటివి అవన్నీ వచ్చేస్తాయి ఇలా. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి తీసేసుకోవాలి. ఇది కలిపేసుకోవాలి మొత్తము. ఇది రవ్వ లాంటిదే అనమాట, ముగ్గుకు రాదు. ఈ వేస్టేజ్ని ఇలా ఉంచేసుకున్నాము. అదేవిధంగా ముగ్గు వేసుకుంటాం కదా, కలర్స్ ముగ్గు, కలర్ల ముగ్గు వేసుకున్న దాన్ని మళ్ళీ నేను ఒక చాటకైతే ఎత్తేసాను అనమాట. అంటే పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా ఒక దాంట్లో ఇలా వేసేసుకుంటున్నాను. ఇది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే ఎలా చేసుకోవచ్చు ఏంటి అన్నది అయితే మీకు వీడియో అర్థమవుతుంది. ఎన్ని కలర్లు అయినా మనము రెడీ చేసుకోవచ్చు. ఇలా ప్రతి దానికి మనం ఎన్ని కలర్లు చేయాలనుకుంటున్నామో అన్ని కలర్లకైతే ఇలా బౌల్లో ఎత్తేసుకొని కలుపుకుంటే ఈజీగా ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు మనం రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా మనము కలర్లు ఎలా చేసుకోవాలన్నది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. నాలుగు కప్పుల్లో వేస్తే నాలుగు అనుకోకండి, ఇంకా పిండి ఉంది. మనం ఎన్ని కలర్లు అయినా చేసుకోవచ్చు. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకుంటున్నాను. వేస్టేజ్ని మనము రంగులుగా మార్చుకొని అందంగా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ బీట్రూట్ ఉంది కదా, ఈ బీట్రూట్ని చెక్కు మనం ఎలాగా తీసుకుంటామో ఆ చెక్కునే మిక్సీ పడితే సరిపోతుంది. లోపల మనము కర్రీకి కానీ దేనికైనా యూజ్ చేసుకొని ఈ పైన ఉన్న చెక్కునే తీసి మిక్సీ పట్టుకుంటే మనకి maroon colour, thick maroon colour అయితే వస్తుంది. మీరు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది ఎన్ని కలర్లు చేస్తాననేది. అలానే కష్టంతో కూడిన పని ఏమి ఉండదు. ఈ ఒక్క ఒక రెండు రకాలుగా మిక్సీ పట్టి ఉన్నదంతా మన ఇంట్లో ఉన్న వాటి మెటీరియల్తోనే మనం కలర్లు ఎన్నైనా చేసుకోవచ్చు. బీట్రూట్ని మనకి ఎంత కలర్ కావాలనుకుంటున్నామో అంత చెక్కు తీసుకుంటున్నాను. ఈ పైన ఉన్న చెక్కునే పొట్టునే వాడుతున్నాను అనమాట. ఇది నేనైతే ఒక రెండు బీట్రూట్ తీసుకొని ఇగోండి ఈ చెక్కునైతే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనము ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి దీన్ని ఫిల్టర్ ఏం చేయనవసరం లేదు, డైరెక్ట్ దీంట్లో వేసేసుకోవాలి. అంటే మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, డైరెక్ట్ దీంట్లో వేసుకొని కలిపేసుకోవడమే. కలిపేసుకున్న తర్వాత మొత్తము ఆరిపోతే మనకి మంచి కలర్ అనేది వస్తుంది. చూడండి, కొంచెం వేసుకుంటే మనకి ఎంత కలర్ రెడీ అవుతుందో చూడండి. నేను జస్ట్ కొంచెం వేసాను అనమాట. మనము ముగ్గుకి ఎంత కావాలంటే అంత ఈజీగా కలర్ని రెడీ చేసుకోవచ్చు. ఇది కొంచెము ఎండలో వేసుకోవాలి. వేసుకుంటే న్యూస్ పేపర్లో వేసి మనం ఎండలో కనుక ఆరబెట్టుకున్నామంటే ఆరిన తర్వాత ఇంకా మంచి కలర్ అయితే వస్తుంది. చూడండి, మనకు నచ్చిన కలర్లో మనము రెడీ చేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. అయితే చూడండి, మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు లూజ్ లూజ్గా అయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం నేను ఎక్స్ట్రా పిండిని కలిపేసుకొని ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ చేసుకోవచ్చు ఈ విధంగా. చూడండి, మనకి నచ్చిన కలర్ మనం ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కిలో కలర్ అయితే నేను చేసేసుకున్నాను. ఒక రెండు చెక్కులతో చాలు. ఇది ఆరబెట్టుకుంటే సరిపోతుందిగా. మళ్ళీ మిక్సీ జార్ క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తమలపాకులు. మనం తమలపాకులు పూజకి దేవుడికి వాడుతుంటాం కదా, మళ్ళీ తమలపాకులు మనం ముగ్గులో వాడడం వల్ల చాలా మంచిదనమాట. నేనైతే తమలపాకులు ఇంతకుముందు పూజకి వాడినవి ఇలా యూజ్ చేసుకుంటున్నాను. అలానే చామంతి ఆకులు, మనకి కలర్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ముగ్గు మంచి వాసన అయితే వస్తుంది. తమలపాకులు ఎన్ని ఉంటాయని ఈ విధంగా చించేసుకొని దీంట్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ కలరు మిక్సీ పట్టేలోపు ఇంకో కలర్ చేసుకుందాము. నేను వాడేసిన ముగ్గు పిండి అనమాట. ఇప్పుడు మనం కలర్స్ ముగ్గు వేస్తాం కదా, ఆ ముగ్గు మళ్ళీ మనము యూజ్ చేసుకోవచ్చు పడేయకంట. ఇప్పుడు దీంట్లో మనకి గోమాత పెండ అని వస్తుందండి, పసుపు మంచి కలర్లో అయితే ఉంటుంది. నేను పసుపు కలర్ అయితే చేస్తున్నాను, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. శ్రీ సౌభాగ్య గోమాత పెండ మనం ఇది వేయడం వల్ల కొంచెం చిటికెడు వేస్తే చాలండి. ఇది ముందుగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని దీంట్లో కూడా కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. మనకు మంచి కలర్ అయితే రెడీ అవుతుంది. అయితే ఇవన్నీ మనకి మంచిగా ఆరిన తర్వాతే దీని కలర్ ఏంటి అన్నది అయితే తెలుస్తుంది. చక్కగా ఆరిపోవాలి. ఇప్పుడు పౌడర్ మొత్తం అయితే కలిసింది కదా, చూడండి మనకి పసుపు కలర్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు వాటర్లో ఉంది కాబట్టి ఈ కలర్ అయితే వచ్చింది. ఇది ఆరిన తర్వాత మంచి కలర్ అయితే వస్తుంది. మనం అన్ని కలర్లు కలిపేసాం కాబట్టి ఈ పసుపు కలర్ వేయడం వల్ల ఇంకా డిఫరెంట్ కలర్ అయితే మనకి యాడ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా మంచి కలర్ అయితే వస్తుంది. నేను ఇంకొంచెము పిండి తీసుకొని కొంచెం ఈ ఈ కలరే మళ్ళీ ఇందులో వేస్తున్నాను. వేసి కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. ఇది డైరెక్ట్ వైట్ కాబట్టి చూడండి ఈ కలర్ వేరనమాట. ఇది ప్యాషన్ కలర్ అయితే వచ్చింది. ప్యాషన్ పసుపు కలర్ ఉంటుంది చూడండి, మంచి కలరు. ఇది బాగా కనిపిస్తుంది అనమాట. కొంచెం ఇది డిమ్గా వచ్చింది అన్ని కలర్లు కలవడం వల్ల. తడి ఉంది కాబట్టి ఈ కలర్ కనిపిస్తుంది, కానీ పొడి అయిన తర్వాత ఎండిన తర్వాత అయితే మంచి కలరే వస్తుంది. చూడండి ఈ కలర్ కూడా yellow colour, light yellow colour అనమాట ఇది. ఇంకా ఎన్నో రకాలు చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మిక్సీ పట్టిన తమలపాకులు దీన్ని కూడా ఇందులో వేసేసుకుంటే మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. మనము మెత్తగా ఆకు పట్టేస్తాం కాబట్టి, మిక్సీ పడతాం కాబట్టి ఇంకా అవసరం లేదు. అయితే ఇది ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాతే మనకు కలర్ ఏంటన్నది కనిపిస్తుంది. గ్రీన్ కలర్ ఫ్లేవర్ వాసన అయితే మంచి వాసన అయితే వస్తుంది. ఇవి కొంచెం సేపు అవ్వాలండి. చూడండి అన్ని కలర్లు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా కలర్లు చేసేది ఉంది చూడండి. ఇది అలా ఇంకా కొంచెం నానిన తర్వాత మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇంకో కలర్ చేద్దాము. మీరు ఇది ఆరిన వరకు లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇది కుంకుమ కలరు. మనము కుంకుమ చేసుకునేటప్పుడు ఈ కలర్ అయితే మేము ఈ కుంకుమ కలర్తోనే కుంకుమ అయితే రెడీ చేసుకుంటాము. మీకు చూపిస్తున్నానండి. ఇంట్లోనే కుంకుమ రెడీ చేసుకుంటాను నేనైతే. ఇది మామూలు డబ్బా, డబ్బాలో పసుపును పసుపు మనం పట్టించుకుంటాం కదా, పసుపును ఈ కుంకుమ కలర్ని మిక్సీ పట్టి ఒక డబ్బాకి ఎత్తుకుంటే వారం రోజుల్లో అయితే ఈ కలర్ వస్తుంది. చూడండి చాలా అంటే చాలా మంచి కలర్ అయితే వస్తుంది. నేను కుంకుమ చేయడానికి అని తెచ్చుకున్నాను. తెచ్చేటప్పుడు ఇంకా ఇది అగస్ట్రా మిగిలింది. ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. దీన్ని కొంచెం కట్ చేసుకొని కవర్ని కొంచెం అంటే కొంచెం చాలండి, దీనికి ఎక్కువ అవసరం లేదు. ఈ ప్యాకెట్ ఒక పావు కిలో పసుపుకు వరకు మనకి రెడీ అవుతుంది, చేసుకోవచ్చు అనమాట. కొంచెమే వేసాను. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం వాటర్ వేసి కలిపేసుకోవాలి, అంతే. మంచి కలర్ అయితే మనకు వస్తుంది. చూడండి వాటర్ వేసేసరికి మనకు కలర్ మారుతుంది అనమాట. చూడండి ఇంట్లోనే మనం ఎన్ని కలర్లు అంటే అన్ని కలర్లు రెడీ చేసుకోవచ్చు. అయితే ఇంకా ఈ కలరు వేసిన వెంటనే ఇలా వస్తుంది. ఇంకా ఒక పావు గంట అరగంట ఆరితే ఇంకా మంచి కలర్ అయితే వస్తుంది. కుంకుమ అయితే చూశారు కదా, పసుపులో వేస్తే ఇంత కలర్ వచ్చింది. నేను ఈ డబ్బా నిండా పసుపుకి ఇది ఒక ప్యాకెట్ వేస్తాను అనమాట. ఇది పది రూపాయల ప్యాకెట్, మనకి మార్కెట్లో అదే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. చూడండి దీనికి దీనికి తేడా అయితే ఉంది కదా. ఇలా ఎన్ని కలర్లైనా రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిల్ని ఒక పేపర్లో వేసి ఆరవేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇవి ఆరిన తర్వాత ఈ రెండు కలిపి ఒక కలర్ అవుతుంది, ఈ రెండు కలిపితే ఇంకో కలర్ అవుతుంది, ఆ రెండు అలా మనం ఎన్ని కలర్లు అంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఆరిన తర్వాత మంచి కలర్లు అయితే వస్తాయి. చూడండి, కలర్లు చేసిన తర్వాత నా చెయ్యి అయితే ఎంత రెడ్గా అయితే వచ్చిందో కలర్లు కూడా అంతే అందంగా అయితే వస్తాయి. ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చిందే అనుకుంటున్నాను. అయితే దీంట్లో మీకు మంచి కలర్ ఇంకా థిక్ కలర్ కావాలంటే ఈ కుంకుమ కలర్ కానీ దీంట్లో వేసుకున్నామంటే మంచి కలర్ అయితే వస్తుంది. పసుపు వేయడం వల్ల మీకు అంతగా నీట్గా కనిపించట్లేదు, కానీ ఇది కూడా ఒక మంచి కలరే యాడ్ అవుతుంది అనమాట ఎండిన తర్వాత. చూడండి, కలర్లు మనం ఇంట్లోనే ఎన్ని రకాలంటే అన్ని రకాలు మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం టై అయితే ఇప్పుడు మిక్సీ పట్టాను కదా ఈ ఆకు మళ్ళీ బీట్రూట్ ఎండిన తర్వాత కొంచెం మనం జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకుంటే ఇంకా ఏమైనా ఉంటాయి కదా ఆకులు కానీ తొడుములు కానీ అవన్నీ జల్లెడ పైకి వచ్చేస్తాయి. మనం కలర్ అనేది నీట్గా వేసుకోవచ్చు. వీటికి జల్లించిన జల్లెడ పట్ట అవసరం లేదు. ఇప్పుడు దీన్ని నేనైతే పేపర్లో వేసి ఆరవేసుకుంటున్నాను. ఏంటోనండి, ఎంత కష్టపడి చేసినా కానీ వ్యూస్ అయితే అసలు రావట్లేదు, లైకులు కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కావాలనుకునే వారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరికీ మంచి అనుకున్నదే నెరవేరాలి, జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కలర్ని పేపర్ మీద ఆరవేసుకుందాం రండి.
ఇలా ఆరవేసుకోవాలి ఒక సైడ్కి, ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్కి ఇలా ఆరవేసుకుంటే ఆరిన తర్వాత మంచి కలర్ అయితే వస్తుంది.
ఇలా అయితే ఆరవేసుకున్నాను. కొంచెం ఆరిన తర్వాత అయితే చూద్దాము. కొంచెం అయితే కలర్ చేంజ్ అయ్యాయి కదా చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కలర్స్ కావాలనుకుంటే ఎన్ని కలర్లు అంటే అన్ని కలర్లు. ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అందులో కూడా ఇంకా వేరే విధ వేరే వాటితో కలర్స్ అయితే ఎన్నంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఇలానే ఈజీగా చేసుకోవచ్చు, మనీ సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thanks for watching.